Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పిలుపు. సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయం 24వ వచనాన్ని చదువుకుందాం. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. ప్రియ సహోదరి సహోదరులరా, మనము దేవుని పిలుపు అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మంది స్తుతి అంశంలో దేవుడు మనల్ని ఏమని పిలుస్తున్నాడు అంటే, ఒకసారి తలంచుకొనండి, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ఒకసారి గుర్తుంచుకోండి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ 2023 సంవత్సరం అంతట్లో దేవుడు మనల్ని ఎన్నో మేలులతో నింపాడు, ఎన్నో సహాయం చేశాడు, ఎంతో దీవెనకరంగా ఆయన మనల్ని నడిపించాడు. ఇక్కడ కూడా భక్తుడు చెప్తున్న మాట, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. ఆయన దేవుడు మీ కొరకు అనగా మన కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినో, ఈ 2023 సంవత్సరం అంతట్లో ఆయన ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో అది ఎవరికి వాళ్ళే తెలుసు. మన ఆరోగ్యంలో దేవుడు ఎన్నో కార్యాలు, గొప్ప కార్యాలు చేశాడు. మన ఆర్థిక అవసరతల్లో గొప్ప కార్యాలు చేశాడు. మన ఆత్మీయ జీవితంలో గొప్ప కార్యాలు చేశాడు. మన రాకపోకల్లో గొప్ప కార్యాలు చేశాడు. మనము ఆహారములు తీసుకున్నట్లో గొప్ప కార్యాలు చేశాడు. మనము సజీవుల లెక్కలుగా ఉండే విషయంలో ఆయన గొప్ప కార్యాలు చేశాడు. ఎన్నో విషయాల్లో, ఒక్కటని కాదు కానీ ఎన్నో విషయాల్లో ఆయన ఎన్ని గొప్ప కార్యాలు చేశారో అది మర్చిపోకుండా మనం తలంచుకోవాలి, మనం గుర్తు చేసుకోవాలి, మనం జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకొని ఏమయ్యాలి తెలుసా? యెహోవాయందు మరింత భయభక్తులు కలిగిన వారంగా మనం ఉండాలి, మరింత నిష్కపటముగా మనం ఉండాలి.
పూర్ణ హృదయముతో మనం ఆయనను సేవించాలి. ఆయన మన పట్ల చేస్తున్న గొప్ప గొప్ప కార్యాల్ని తలపోసుకుంటూ, జ్ఞాపకం చేసుకుంటూ, వాటిని మర్చిపోకుండా, అక్కడే మనం చదువుకుంటూ ఉంటాం కదా 103వ కీర్తనలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎన్నో ఉపకారాలు, ఎన్నో మేలులు ఆయన మనకు చేశాడు. ఇక్కడ భక్తుడు కూడా చెప్తున్న మాట 23వ వచనంలో చూస్తే, నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడిని అగుదును, అది నాకు దూరమగును గాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమున మీకు బోధింతును. అదేమనగా ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినో అది మీరు తలంచుకోవాలి. ఈ 2023లో ఎంతోమంది ఈ లోకయాత్రను ముగించి వెళ్ళిపోయారు. నమ్ముకున్న బిడ్డలు ప్రభు సన్నిధికి వెళ్ళారు, నమ్ముకొని వాళ్ళు నరకానికి వెళ్తున్నారు. మన జీవితాల్లో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. అవి మర్చిపోకుండా మనం దేవుణ్ణి స్తుతించే విషయంలో ఉండాలి. ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో కూడా ఈ 2023 సంవత్సరం అంతట్లో అనేక స్తుతి కార్యక్రమాల్లో, అనేక స్తుతి అంశాల్లో దేవుడు ఈ కార్యక్రమం పట్ల కూడా ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. దేవుని లేఖన భాగములో ఆయనలో ఉన్న విశిష్టతను ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఆయనలో ఉన్న లక్షణాలని, ఆయన మనకి ఏదైతే బోధించాడో, ఏదైతే మనకు అందుబాటులోకి చేశాడో వాటిలోంచి కొంత కొంత భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకునే అవకాశం, తద్వారా దేవుని స్తుతించే అవకాశం దేవుడు మనందరికీ చేశాడు. దేవుడు మన వ్యక్తిగత జీవితాల్లో, మన కుటుంబ జీవితాల్లో, సంఘ జీవితాల్లో, ఆత్మీయ జీవితంలో, ఆర్థిక జీవితంలో, ఆరోగ్య జీవితంలో అన్నిటిలోనూ ఆయన చేసిన కార్యములను, గొప్ప కార్యములను మనం తలంచుకొని, మనం జ్ఞాపకం చేసుకొని యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన ఎన్ని గొప్ప కార్యాలు చేస్తూ ఉంటే ఆ గొప్ప కార్యాలను బట్టి మనం ఇంకా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది దేవుని యందు భయభక్తులు కలిగిన వారి జీవితాన్ని మనం చాలా మందిని చూస్తూ ఉంటాం. నోవాహు కానీ, దానియేలు కానీ, యోబు కానీ, కొత్త నిబంధనలో పేతురు, పౌలు, ఎంతో మంది గొప్ప గొప్ప భక్తుల జీవితాలను మనం గమనించినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుడు మన పట్ల చేస్తున్న గొప్ప గొప్ప కార్యాలని మనం మర్చిపోకుండా తలంచుకోవాలని దేవుడు ఈ చివరి సంవత్సరంలో చివరి దినాల్లో ఉన్న మనకి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకసారి దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు, మనల్ని గుర్తు చేస్తూ ఉన్నాడు, మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. నేను మీకు ఎన్ని గొప్ప కార్యములు చేసినో మర్చిపోకుండా తలంచుకోమంటున్నాడు. తలంచుకొని మరింతగా మనం దేవుని యందు భయభక్తులు కలిగి మన విశ్వాస జీవితంలో, పరిశుద్ధ జీవితంలో నిష్కపటముగా, ఏ కపటము లేని వారంగా, ఏ పాపము చేయని వారంగా మనం ఉంటూ పూర్ణ హృదయముతో, సగం సగం హృదయాలు కాదు కానీ పూర్ణ హృదయముతో ఆయనని సేవించాలని దేవుడి ఉదయకాలం మందు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. 2023 సంవత్సరం అంతట్లో దేవుడు మన పట్ల చేసిన మేలును జ్ఞాపకం చేసుకొని, తలంచుకొని, ఆయన మన పట్ల చేసిన గొప్ప కార్యములను గుర్తు చేసుకుంటూ ఇంకా ఆయన యందు భయభక్తులు కలిగి పవిత్రంగా జీవిస్తూ పూర్ణ హృదయంతో ఆయనను సేవించాలని దేవుడి ఉదయకాలం మందు లేఖన భాగముల ద్వారా మనల్ని పిలిచి జ్ఞాపకం చేసుకోమని చెప్తుండగా, అట్టి స్థితిలో మనం కూడా జ్ఞాపకం చేసుకొని ఆయన మనకి ఎన్నెన్ని గొప్ప కార్యములు చేసినో తలంచుకొని మనం ఆయనని స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీరు మాకు ఎన్ని గొప్ప కార్యములు చేశారో మేము మర్చిపోకుండా వాటిని తలంచుకుంటూ ఇంకా మేము మీ యందు భయభక్తులు కలిగి నిష్కపటమైన జీవితం కలిగి పూర్ణ హృదయంతో మేము మిమ్మల్ని సేవించే వారంగా ఉండులాగున మీ సహాయం అనుగ్రహించమని Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.